మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు అరవై ఒక్క శాతం టికెట్లు ఇచ్చి సామాజిక న్యాయాన్ని కాంగ్రెస్ సంపూర్ణంగా అమలు చేసింది. అధికారిక రిజర్వేషన్ల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కలిపి నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం అమలు చేయాల్సి ఉండగా పార్టీ పరంగా ఎనభై ఏడు పాయింట్ మూడు రెండు శాతం అమలు చేసి బీసీలతో పాటు ఎస్సీ, ఎస్టీల మనస్సును దోచుకుంది. నిర్దేశించిన రిజర్వేషన్ల శాతం కంటే ఎక్కువ టికెట్లు ఇచ్చినట్లు ఏఐసీసీకి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నివేదిక ఇచ్చారు. రిజర్వేషన్ల అమలును కేంద్రం అడ్డుకున్నా పార్టీ పరంగా అంతకంటే ఎక్కువ ఇచ్చి ముఖ్యమంత్రి మాట నిలబెట్టుకున్నారని స్పష్టం చేశారు.
ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్దేశించిన రిజర్వేషన్ల ప్రకారం బీసీలకు ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతం, ఎస్టీలకు ఆరు పాయింట్ ఐదు నాలుగు శాతం, ఎస్సీలకు పద్నాలుగు పాయింట్ మూడు తొమ్మిది శాతం లెక్కన మొత్తం నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతం రిజర్వేషన్లు కేటాయించారు. అగ్రవర్ణాలకు చెందిన అన్ని కులాలకు కలిసి యాభై పాయింట్ ఐదు సున్నా శాతం ఇచ్చే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలో నిర్వహించిన కులగణన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం అధికారిక రిజర్వేషన్లు అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించింది. ఆ బిల్లును గవర్నర్కు పంపగా కేంద్రానికి పంపారు. అక్కడ పెండింగ్లోనే నిలిచిపోయింది. అనంతరం ఆర్డినెన్స్ తెచ్చినా అమల్లోకి రాలేదు. అధికారికంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు లేకుండానే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాల్సి వచ్చింది. అయినా కాంగ్రెస్ మద్దతుదారులు అత్యధికంగా గెలిచారు. అదే తరహాలో మున్సిపల్ ఎన్నికల్లోనూ పార్టీ పరంగా బీసీలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించి ఆ దిశగా కసరత్తు చేసి విజయం సాధించారు. మున్సిపల్ వార్డుల్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ఏకంగా అరవై పాయింట్ నాలుగు ఐదు శాతం టికెట్లు బీసీలకి కేటాయించింది. ఎస్సీలకు ఏడు పాయింట్ ఐదు ఒక శాతం, ఎస్టీలకు పంతొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతం లెక్కన మొత్తం మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు ఎనభై ఏడు పాయింట్ మూడు ఎనిమిది శాతం టికెట్లు ఇచ్చినట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏఐసీసీకి పంపిన నివేదికలో పేర్కొన్నారు. ఓపెన్ కేటగిరీకి కేవలం పన్నెండు పాయింట్ ఆరు రెండు శాతం మాత్రమే మిగిలింది. నగరపాలక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు ఏకంగా తొంభై ఏడు శాతం టికెట్లు కేటాయించారు. పార్టీ, ప్రభుత్వం మధ్య ఎలాంటి విభేదాలు లేకుండా సమన్వయంతో ముందుకు సాగడంతోనే మున్సిపల్ ఎన్నికల్లో భారీ విజయాన్ని నమోదు చేశామన్నారు. తొంభై మూడు స్థానాల్లో చైర్మన్లు, మేయర్లు కాంగ్రెస్కు చెందిన వారు ఎన్నిక కావడం రికార్డు స్థాయిలో విజయంగా చెబుతున్నారు. మున్సిపల్ ఫలితాలతో అనూహ్య విజయం సాధించడంపై మంత్రి అజారుద్దీన్ సంతోషం వ్యక్తం చేశారు.
दिया है, क्योंकि मेरा भी ये डेब्यू मैच था, मुझे पता ही नहीं था ऐसे कैसे खेलते, लेकिन आप लोगों ने मेरे डेब्यू मैच में मैं डेब्यू में मैं मेरे डेब्यू में सेंचुरी मारा था, बट आज आप लोगों ने मेरे लिए सेंचुरी मारा।